యోగాంధ్ర విజయవంతం కావాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అరసవిల్లి క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేశారు.
ఈరోజు ఎంతోమంది ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తుంది, భారతదేశం వైపు మన వైపు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది, మన విశాఖ నగరం వైపు చూస్తుంది. కనుక స్వామివారి ఆశీస్సులు కావాలి మనకి. యోగా ఆసనాలంటే ముందు సూర్య నమస్కారాలు, ఎందుకంటే ఆరోగ్య ప్రదాత కనుక సూర్య సూర్యదేవుని ఆశీస్సులు మనందరికి ఉపయోగం ఉండాలని, ముఖ్యంగా ఇది విజయవంతం అవ్వాలని, మన మూడు జిల్లాల ప్రజానీకం దీన్ని సద్వినియోగం చేసుకోవాలని. ఎందుకంటే ఒక బ్రహ్మాండమైన ఈవెంట్, ఒక ఆరోగ్యకరమైన ఈవెంట్ కనుక ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వాలి. కొంతమంది ప్రత్యక్షంగా రాలేరు, పరోక్షం కూడా ఛానల్ ద్వారా లేకపోతే మీకున్న యూట్యూబ్ వల్ల లేకపోతే సమాచార దీనివల్ల మీరు కూడా అదే సమయంలో రేపు ఏదైతే ప్రకటించారో ఉదయాన్నే ఆ సమయంలో మీ ఇంటి దగ్గర కానీ మీ పొలాల్లో కానీ మీ ప్రాంతంలో కానీ చేయడం వల్ల ఒకటే కొన్ని లక్షల మంది, ప్రపంచం మొత్తం కొన్ని కోట్ల మంది ఇది వీక్షిస్తారు కనుక, కోట్ల మంది చేస్తారు కనుక ఒకటే వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి. మనం ఆరోగ్యవంతంగా ఉండాలంటే ముందు మనం యోగా చేసుకోవాలి. ఒక మనిషి ఈరోజు మనకి యోగాకి అంబాసిడర్ ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి గారే. గత నలభై సంవత్సరాలుగా యోగా చేసి ఆయన ఆరోగ్యంగా ఉండి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంచి ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని, తెలుగు వాళ్ళని ఆరోగ్యంగా ఉంచే సాధన చేస్తున్నారు. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపున్నా సరే ఒక నవయువక యువక యువకుల్లాగా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ఆయన మనందరికీ స్ఫూర్తిదాయకం. అలాంటి స్ఫూర్తిదాయకం తీసుకోవాలి. అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు వారు ప్రపంచాన్ని ఆకర్షించారు. వారు ప్రపంచాన్ని ఆకర్షించిన వ్యక్తి ఈరోజు మన భారతదేశ ప్రధానిగా ఉండడం మన గర్వకారణం. అందుకే వారి ఆరోగ్యాన్ని కూడా మనం ఒకసారి చూసుకుంటే, వారి ఫిట్నెస్ చూసుకుంటే అద్భుతంగా నిరంతరం ఆయన యోగా సాధనాలు చేసి ఈరోజు మన అందరికీ ఒక ఆదర్శప్రాయం అయ్యారు. ముఖ్యంగా మన భారతదేశంలో యోగాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన గొప్ప వ్యక్తి ఈరోజు ప్రపంచ పట్టణంలో మనకి యోగా అనేది భారతీయుడిగా, ఒక పౌరుడిగా మనం అందరం కూడా గర్వపడే విధంగా వారు చేసిన సంకల్పాన్ని మనం కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా రేపు జరగబోతున్న వేడుకల్లో వారు పాల్గొని ఈరోజు మనకు గొప్ప గౌరవం ఇచ్చారు. అందుకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కూడా, మీరు మేము అందరం ఇది ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ అవ్వాలి. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా జరిగే ఈ ఈవెంట్ని, ఆరోగ్యపరమైన ఈవెంట్ని మనం అందరం కూడా మద్దతు ఇవ్వాలి. సంపూర్ణమైన అవకాశాలు కూడా మనం తీసుకోవాలని. అలాగే ఈ రోజు నుంచి మీరు కూడా, మన మీడియా మిత్రులు తెలుసు, చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, వర్క్ ఉంటుంది కనుక మీరు కూడా ఖచ్చితంగా యోగాలో పాల్గొనాలి. మీరు మీ కుటుంబ సభ్యులు కూడా పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మరోసారి తెలియజేసుకుంటూ ఈరోజు సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యం ఒక పక్క అభివృద్ధి, మరో పక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడాలని ముఖ్యమంత్రి గారు అండ్ ఎన్డీఏ కూటమి టీం ఏది సంకల్పించుకోరో సంకల్పించుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందని ఆ సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం. రేపు కూడా మనం అందరం కూడా అదే ఆరోగ్యవంతంగా ఉండాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. జై హింద్.